హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను vijayawadaలో ఉన్నాను. vijayawadaలో ఉన్నటువంటి ఒక ఐకానిక్ మెస్ను ఈరోజు అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. అదే vijayawada Krishnalankaలో ఉన్నటువంటి Satyam Gari Mess. ఈ మెస్కి అయితే మాత్రం చాలా ఏళ్ళ చరిత్ర ఉంది. ఆ చరిత్రతో పాటు చాలా మంచి పేరు కూడా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ Satyam Gari Messలో ఆ అదిరిపోయే భోజనాన్ని మనం కూడా లాగించేద్దాం రండి. హలో శ్రవణ్ గారు, బాగున్నారా?
బాగున్నాను.
అసలు Satyam Gari Mess కానీ లేకపోతే సత్యం గారి హోటల్ కానీ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎన్ని జనరేషన్స్ నుంచి వచ్చింది, దీని హిస్టరీ ఒకసారి చెప్తారా?
సత్యం గారు స్టార్ట్ చేశారండి.
ఓకే, సత్యం గారు
ఆయన ఆయన సెవెంటీ ఇయర్స్ ఇక్కడికి వచ్చి దాదాపు సెవెంటీ ఇయర్స్ అవుతుంది మేము హోటల్ పెట్టి.
seventy years.
Seventy years నుంచి Tiffin hotel cum meals.
Wow. First tiffin hotel అండి.
First tiffin hotel అండి.
ఓకే, మీల్స్ అంటే సత్యం గారి తర్వాత ఎవరు, అట్లా ఒక జనరేషన్ చెప్తారా?
తర్వాత మీల్స్ కొంత టైం తీసుకొని మీల్స్ పెట్టారు. మా సత్యం సత్యం గారి తర్వాత మా నాయనమ్మ గారండి, ధన ధనలక్ష్మి గారు.
మీ నాయనమ్మ గారి పేరండి? ధనలక్ష్మి గారట.
తర్వాత మా నాన్నగారు రాహుల్ రా తర్వాత నేను.
నాన్నగారు రాహుల్ గారు. మీరు, మీ పేరు శ్రవణ్. మొత్తం మీద నాలుగు జనరేషన్స్.
నాలుగు జనరేషన్.
ఇప్పుడు ఏంటి ఈ Satyam Gari Messలో ఏమేమి అవైలబుల్గా ఉంటాయి ఏంటి ఒకసారి చెప్తారా?
ప్రతి మన్ మండే పులిహోర, ఒక ట్యూస్డే స్వీట్, ఓన్లీ భోజనం భోజనం ఫేవరెట్ ఓన్లీ వెజ్ మీల్స్ అండి.
భోజనం మెయిన్ ఏంటంటే భోజనం, ప్రతిరోజు భోజనం. చెప్పండి.
ఓన్లీ వెజిటేరియన్ మీల్స్.
వెజిటేరియన్ మీల్స్ మాత్రం.
బ్రాహ్మిన్స్ మొత్తం అందరు వస్తారు, తింటారు. తర్వాత ఓన్లీ స్పెషల్ స్వాములు వస్తారు.
స్వామీలు చాలామంది, చాలామంది స్వామీలను కూడా చూస్తున్నాను.
స్వాములు కంపల్సరీ ఎవరైనా స్వా భవానీలు కానీ స్వాములు కానీ ఎవరైనా మాలేస్తే ఇక్కడికే వచ్చి భోజనం చేసుకుని వెళ్తారు. సో వాళ్ళది కాపాడటం కోసమే మేము మొత్తం అంతా మరి pure veg ఫస్ట్ నుంచి అలా ఉన్నారు.
pure వెజిటేరియన్ మాత్రమే ఇస్తున్నా.
మా నాయనమ్మ గారు ఏదైతే స్టార్ట్ చేశారో ఆ హోప్ తోటే ఇవాళకి మేము అదే కంటిన్యూ చేస్తున్నాం. ఓన్లీ ప్యూర్ బేస్ మీదే ఉన్నాం.
ఎక్కువ ఏంటంటే మీ నాయనమ్మ గారు ఎక్కువగా ఈ మీల్స్ అనే సెక్షన్ తీసుకొచ్చారండి.
చేశారు ఆయనే మా నాయనమ్మ గారే స్టార్ట్ చేశారు. సత్యం గారు అయితే టిఫిన్ సెక్షన్.
ఆవిడే
తర్వాత మా నాయనమ్మకు ఎందుకు చేయకూ ధనలక్ష్మి గారు ఎందుకు చేయకూడదు అని చెప్పి ఇలా స్టార్ట్ చేశారు.
ధనలక్ష్మి గారు.
ఒక ఐదు రూపాయలతో స్టార్ట్ చేసిన భోజనం ఇవాళ తొంభై రూపాయలు మేము మెయింటైన్ చేస్తాం.
తొంభై రూపాయలు ఫస్ట్ ఐదు రూపాయలు
తొంభై రూపాయలు, ఆ ఐదు రూపాయలు తర్వాత పాతిక రూపాయలు అలా అలాగా ఇవాళకి ఆ రేట్లు పెరుగుతూ ఇవాళ తొంభై రూపాయలు.
పెరుగుతూ తొంభై రూపాయలకి ఏమేమి ఉంటాయి? తొంభై రూపాయల భోజనంలో ఏమేమి ఉంటాయి?
స్వీటు స్వీట్ ఉంటుంది, అదే మండే పులిహోర, ట్యూస్డే ఫ్లా ఫ్లేవర్డ్ రైస్, అలాగా మంగళవారం స్వీటు, తర్వాత మేము నార్మల్ పప్పు, ఫ్రై, గుజ్జు గుజ్జుకూర, సాంబారు, రోడ్ చట్నీ, పెరుగు.
ఒక స్వీటు, పులిహోర, ఫ్లేవర్డ్ రైస్. ఓకే. పప్పు ఫ్రై, గుజ్జుకూర,
స్పెషల్ ఏ రోజుకి ఆ రోజు స్పెషల్స్ మారుతూనే ఉంటాయి.
మారుతూ ఉంటాయి.
ఉంటాయి రెగ్యులర్ రెగ్యులర్ మజ్జిగ చారు ఇస్తాం, డైలీ మజ్జిగ చారు ఉంటాం.
రెగ్యులర్గా ఒకటే ఐటమ్స్ కాకుండా ఇవన్నీ మారుతూ ఉంటాయి.
ఒక్క సాటర్డే మాత్రం మేము శనివారం ముద్దపప్పు, పచ్చి పులుసు అలా కాంబినేషన్లో మేము ఇస్తాం.
అంటే కట్టెల పొయ్యి మీదనా అంతా?
అంతా కట్టెల పొయ్యి మీద వర్క్, మొత్తం అంతా కట్టెల పొయ్యి మీద.
కట్టెల పొయ్య, అరిటాకు, అసలు శుభ్రంగా అసలు హ్యాపీ.
అరిటాకు భోజనం మెయిన్లీ అరిటాకు భోజ అరిటాకు భోజనం కోసం వస్తారు ఫ్యామిలీస్. ఎక్కడి నుంచి వచ్చి అరిటాకు భోజనం కోసం వస్తారు.
ముఖ్యంగా చెప్పాలంటే చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు, బస్ స్టాండ్ దగ్గర కానీ రైల్వే స్టేషన్ దగ్గర కానీ ఏదైనా మంచి హోటల్ ఉంటే చెప్పమని. ఇది the best hotel అనమాట, అందులో డౌట్ ఏం లేదు. బస్ స్టాండ్ ఎంత దూరం ఉంటుందన్న ఇక్కడ నుంచి?
వన్ వన్ కిలోమీటర్ లోపల, వన్ వన్ పాయింట్ ఫైవ్ అంతే.
వన్ కిలోమీటరు. రైల్వే స్టేషన్ కూడా ఆబ్వియస్లీ అంతే, ఇంచుమించు కొంచెం ఆ పక్కనే కాబట్టి రెండు అక్కడక్కడే కాబట్టి అక్కడి నుంచి చాలా దగ్గరగా ఈ Satyam Gari Mess అయితే ఉందన్నమాట. అంటే ఉదయం ఉంటుందండి, సాయంత్రం కూడా ఉంటుందా?
లా ఈవినింగ్ కూడా ఉంటుంది sir, seven to eleven.
evening కూడా, నైట్ కూడా ఉంటుంది. అంటే మార్నింగ్ టైమింగ్స్ ఏంటి, ఈవినింగ్ టైమింగ్స్ ఏంటి sir?
Morning ఒకసారి ten to four sir, evening వచ్చేసరికి seven to eleven.
Ten to four, seven to eleven వరకు ఉంటుంది. సో రెండు పూట్ల కూడా ఉంటుంది. రెండు పూట్ల కూడా ప్యూర్ వెజిటేరియన్ మీల్స్తో అయితే మాత్రం చక్కటి అరిటాకు భోజనం అయితే ఇక్కడ పెడుతున్నారు.
ఎయిటీ రూపీస్కి ఇస్తాము, నైంటీ రూపీస్కి eighty rupee plate meals plate meals అండి.
ఎయిటీ రూపీస్ కూడా ఉంటుంది. అంటే plate plate meals.
ఒక ఫుల్ మీల్స్ అండి.
Okay, ninety రూపీస్కి ఫుల్ మీల్స్. నైంటీ రూపీస్ అంటే vijayawada సిటీలో వెరీ రీజనబుల్ అసలు.
ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ పార్సిల్ కూడా ఇస్తాం.
పార్సిల్ కూడా ఫిఫ్టీ రూపీస్కి.
యాభై ఒక మనిషికి సరిపడే ఒక కూర, సాంబారు, పచ్చడి, పెరుగిస్తాం.
ఓకే ఓకే.
ఎయిటీ రూపీస్ అయితే సింగిల్ అన్నీ వస్తాయి, పప్పు, ఫ్రై, పులుసు
అంటే ఏదో రకంగా అంటే ఒక మనిషి ఆకలి తీరేయడానికి ఎంత ఉంటుందో ఆ బడ్జెట్లో కూడా ఇస్తారు.
అంతే. ఎవరైతే ఎంతవరకు పట్టుకెళ్తారో వాళ్ళకి అంత. ఆటో వాళ్ళు ఉంటారు, రిక్షా వాళ్ళు ఉంటారు, డైలీ వేజెస్ వాళ్ళు ఉంటారు.
సూపర్. ఓకే,
ఇరవై రూపాయలకి సాంబార్ ఇస్తా, పదిహేను రూపాయలకి చట్నీ ఇస్తా, ఇరవై ఐదు రూపాయలు కర్రీ ఇస్తా, అన్నీ ఇస్తా.
గ్రేట్ గ్రేట్. మీరు చూస్తే చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మరి హోటల్ ఫీల్డ్ ఏంటి అసలు, ఏం చదువుకున్నారు మీరు?
నేను బీటెక్ చేశాను,
బీటెక్. మరి ఉద్యోగాలకి ఏమి వెళ్ళలేదా?
అన్నీ చేసి వచ్చేసాను సార్.
అన్నీ చేశారు. బట్ మన బ్రాండ్ని
మా మనకెందుకు ఉండాలి, మనకంటూ ఉంది కదా బ్రాండ్, అందుకని వచ్చి చేశాను.
సో మన బ్రాండ్నే అంటే ఈయనే ఇంకో ఇరవై మందికి ఉద్యోగం కల్పిస్తున్నారు అనమాట, ఆయన ఇంకో చోట ఉద్యోగం చేయకుండా. ఓకే అండి, ఆల్ the best. ఇంకా ఈ Satyam Gari Mess are సత్యం గారి బ్రాండ్ అనేది మాత్రం ఇంకా ఫ్యూచర్లో ఒక మంచి స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir, thank you.
నా పేరు అవినాష్ శ్రీనివాసరావు అండి. రాహుల్ గారు ఉన్నప్పటి నుంచి కూడా నేను ఉన్నాను ఇక్కడ. సన్నీ గారు కాలేజీ నుంచి మళ్ళీ ఆయన వెళ్ళిన తర్వాత ఆయన వచ్చారు. కానీ ఇక్కడ vijayawadaలో కనుక మంచి హోటల్కి బస్ స్టాండ్ జంగానే కానీ రైల్వే స్టేషన్ జంగానే కానీ ఎవరైనా సరే ఏ డిపార్ట్మెంట్లో ఏమి వర్కులు జరిగినా కానీ ఎవరైనా సరే మంచి హోటల్ కావాలనంటే కనుక ఆటో వాళ్ళు లా వీళ్ళు కార్లు వాళ్ళు కానీ ఎవరైనా సరే అందరూ కూడా సత్యంగారి హోటల్ అని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ దింపేసి తీసుకుని వెళ్తారు. బయట వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు, గుళ్ళు గోపురాలకు వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా ఏ హోటల్ అన్నా సరే ముందు ఇక్కడ యాభై మంది నలభై మంది ఉన్నారంటే కనుక ఇక్కడి నుంచి క్యారేజీ బుక్ చేసుకుని తీసుకుని వెళ్ళి అక్కడే భోజనాలు అవి చేసుకుని మళ్ళీ ఆటో వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడ అప్ చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. అది లెక్క. ఏ దీనికి ఉన్నంత పేరు అసలు vijayawadaలో ఎక్కడ ఏ సెంటర్లోనూ ఎవరి దగ్గర లేదు. ఏ vijayawadaలో ఎవరిని అడిగినా అదే మాట చెప్తారు. ఓన్లీ అయ్యప్ప స్వాములు, దుర్గా భవానీలు అంటే ఏంటి ఏ ఏ ఏ టైంలో సరే ఏ మాల వేసుకున్న వాళ్ళైనా సరే అందరూ ఇక్కడికి వస్తారు. పోలీసు వాళ్ళు ఏంటి వీళ్ళేంటి ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరికైనా సరే మా ఇక్కడ వర్కులు చేయడానికి వచ్చారు అని చెప్పి విద్యుత్ వాళ్ళు అంటే వీళ్ళంటే పెట్టారంటే వాళ్ళు ముందలే మెసేజ్ పంపిస్తారు. వాళ్ళ కోసం అనేది ఏం కావాలన్నీ కూడా రెడీ చేసి పెడతారు.
కొన్ని దశాబ్దాల క్రితం నుంచే ఇక్కడ హోటల్ వ్యాపారం చేస్తున్నారు. అందరితో కలుపుకొని మంచితనం, ప్రేమ, అభిమానం అవి సంపాదించుకున్నారు ఆయన. ఆస్తులైతే పెద్దగా కూడబెట్టలేదు. మంచితనం, ఏ ప్రేమతోనే అందరికీ ఇంకా ఏమన్నా కావాలా, ఇంకేమన్నా పెట్టాలా, ఇంట్లో భోంచేసినట్టుగానే ఉంటుంది మనం ఇక్కడ ఈ హోటల్కి వచ్చి మనం భోంచేస్తే. అంత మంచి సిస్టము. ఆ పిల్లలు కూడా ఆ ఆధ్వర్యంలోనే ఉన్నారు, ఆ విధంగానే కంటిన్యూషన్ అవుతున్నారు.
Vijayawada Satyam గారి హోటల్లో మంచి అదిరిపోయే భోజనం చూస్తుంటేనే అర్థమవుతుంది. పచ్చని అరిటాకులో చక్కటి సాంప్రదాయమైన భోజనం అయితే మన కళ్ళ ముందు అయితే కనిపిస్తుంది అనమాట. జనరల్గా దీని ప్రిపరేషన్ కూడా చాలా వరకు ఆ కట్టెల పొయ్యి మీద, ఇందాక మనం విజువల్స్లో చూసినటువంటి ఆ కట్టెల పొయ్యి మీదే ఈ ప్రిపరేషన్ మొత్తం నడుస్తుందనమాట. ఈ సత్యం గారి హోటల్కు డెబ్బై ఏళ్ళ చరిత్ర ఉంది. ఫోర్త్ జనరేషన్ అయితే ఇప్పుడు రన్ చేస్తున్నారనమాట. సత్యం గారు, సత్యం గారి తర్వాత వాళ్ళ అమ్మాయి, తర్వాత వాళ్ళ అబ్బాయి, తర్వాత ఇప్పుడు వాళ్ళ అబ్బాయి, అంటే నాలుగు జనరేషన్లుగా ఈ కృష్ణలంక ఏరియాలో ఈ హోటల్ అయితే ఉందన్నమాట. అంటే మొ ఫస్ట్ అయితే మాత్రం వీళ్ళది టిఫిన్ సెంటర్ ఉండేది. తర్వాత సత్యం గారి తర్వాత అంటే వాళ్ళ సత్యం గారి వాళ్ళ అమ్మాయి ధనలక్ష్మి గారి హయాంలో ఈ మెస్ అయితే స్టార్ట్ చేశారు సత్యం గారి పేరు మీదే. అప్పటి నుంచి కూడా ఈ vijayawadaలో ఈ కృష్ణలంక ఏరియాలో చాలా బాగా ఫేమస్ హోటల్గా, ఫేమస్ మెస్గా అయితే మాత్రం ఈ సత్యం గారి మెస్కి చాలా అంటే చాలా మంచి పేరు ఉంది. నన్ను కూడా చాలామంది ఎప్పటి నుంచో అడుగుతూ ఉంటారు, Vijayawada bus stand railway station దగ్గరలో ఏదైనా మంచి భోజన హోటల్ లాంటిది ఏదైనా ఉంటే చెప్పండి అని. అంటే జనరల్గా నేను కూడా చాలా సందర్భాల్లో వచ్చాను, ఇక్కడ పర్మిషన్ నాకు దొరక్క ఎన్నాళ్ళు ఈ వీడియో చేయలేదు తప్ప ఈ హోటల్ గురించి అయితే మాత్రం ఎప్పటి నుంచో వింటున్నాను. సో అప్పటి నుంచి కూడా ట్రై చేస్తున్నాను అనమాట. బట్ ఇన్నాళ్ళకైతే మాత్రం వీళ్ళ హోటల్లోకి ఎంట్రీ అయితే దొరికింది. అంటే ఎంట్రీ మీన్స్ వీడియో తీయడానికి. మనకి రెగ్యులర్గా అయితే మాత్రం ఇక్కడికి వచ్చి చక్కగా భోజనం చేయొచ్చు. మంచి బడ్జెట్లోనే ఇక్కడ ప్రైసెస్ కూడా ఉంటాయన్నమాట. ప్లేట్ మీల్స్ అయితే కనుక మనకి ఎనభై రూపాయలు, ఫుల్ మీల్స్ అయితే తొంభై రూపాయలు అనమాట. అంటే ఈరోజు ఏమేమి ఉన్నాయో కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్లేవర్డ్ రైస్లో ఈరోజు అయితే పులిహోర, చక్కగా చింతపండు పులిహోర, మనకి సాంప్రదాయ భోజనంలో ఎట్లాంటి పులిహోర ఉంటుందో ఆ టైపు పులిహోర, చక్కగా పప్పు, తోటకూర అంట, అలాగే ఫ్రై, ఒక ఫ్రై ఒకటి ఇచ్చారు. గుజ్జుకూర, గుజ్జుకూరలో మనకి బెండకాయ పులుసు, ఒక పొడి, ఒక ఆవకాయ, రసం, అండ్ అందులోని మిరియాల రసం, సాంబారు, దాంతోపాటు మజ్జిగ పులుసు. ఇక్కడ మజ్జిగ పులుసు కూడా చాలా బాగా స్పెషల్ అనమాట. అలాగే పెరుగు ఉంటుంది, పచ్చడి, దోసకాయ పచ్చడి, చిప్స్, ఇట్లా చక్కగా రైస్తో మంచి అరిటాకులోనే ఇప్పటికీ వీళ్ళైతే మాత్రం సర్వ్ చేస్తున్నారనమాట. మంచి తాలింపు పెట్టిన చక్కటి పులిహోర బాగుంది. చింతపండు ఫ్లేవరు, ఆ ఎండుమిరప కారం, ఏదైనా భోజనం అరిటాకులో తింటే బాగుంటుంది. బస్ స్టాండ్కి చాలా నియర్ బై అనమాట ఇది మెస్. మధ్యాహ్నం ఉంటుంది, సాయంకాలం కూడా ఉంటుంది, సెవెన్ నుంచి లెవెన్ వరకు కూడా ఉంటుందట. రోటి పచ్చడి, దోసకాయ పచ్చడి అటది. చక్కగా కొంచెం పచ్చడి ట్రై చేద్దాం. ఆల్రెడీ రైస్లో మంచి నెయ్యి వేస్తారు, సో మనం ఏం కలుపుకున్నా మంచి కమ్మటి ఫ్లేవర్ అయితే వస్తుంది. కారపొడి బా మంచి కలర్ఫుల్గా ఉంది. ఈ అరిటాకులో ఈ ఎర్రటి కారపొడి కలిపి నెయ్యి నెయ్యి కాంబినేషన్లో కలుపుతుంటే చాలా బాగుంది. నెక్స్ట్ పప్పు, కమ్మటి సువాసన, నైస్ టేస్ట్. శుభ్రంగా ఆకంతా హ్యాపీగా లాగించేయచ్చు. చాలా సింపుల్ ఫ్లేవర్స్ అన్నీ కూడా, ఓ బీభత్సమైన హడావుడి ఫ్లేవర్స్ అయితే ఊహించుకుని అయితే రాకండి. చాలా సింపుల్ ఫ్లేవర్స్, పక్కా హోమ్లీ టేస్ట్ ఉన్న మీల్స్ అనమాట. ఆవకాయ ఆవకాయ కలుపుకుంటే అదుర్స్. నెక్స్ట్ గుజ్జు కూర, బెండకాయ బెండకాయ పులుసు. ఆ పులుసు ఫ్లేవర్ అంటే పర్టికులర్గా టామరిండ్ జ్యూస్తో ఉండే ఆ పుల్లదనం మాత్రం నెక్స్ట్ లెవెల్ అంతే.
రసం వేద్దాం. మిరియాలు కొబ్బరి కూరు కాంబినేషన్లో ఈ రసం చక్కగా ఫ్రై నంచుకుని. జనరల్గా మీరు రైల్వే స్టేషన్లో కానీ బస్ స్టాండ్లో కానీ దిగితే దగ్గర లేదన్నా మంచి మెస్కి తీసుకెళ్ళమంటే మిస్ అవ్వకుండా తీసుకొచ్చేది ఈ ప్లేస్కి అనమాట. అంత ఫేమస్, బాగానే ఉంది, వర్త్. తొంభై రూపాయలకి హండ్రెడ్ పర్సెంట్ వర్త్ అనమాట ఈ భోజనం. రసం మాత్రం డిఫరెంట్గా, ఆ మిరియాలు కొబ్బరి కూర ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంది. సాంబార్ ట్రై చేద్దాం, బాగుంది సాంబార్ కూడా. నాకు రసం అయితే ఇంకా బాగా నచ్చింది. అరిటాకులో జుర్రుకుంది ఏంటంటే భలే ఉంటుంది ఆ ఫీల్. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే ఈ మజ్జిగ పులుసు. మజ్జిగ పులుసు కూడా చాలా స్పెషల్ ఇక్కడ, చాలా బాగుందండి. మజ్జిగ పులుసు అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదు. భలే కమ్మగా ఆ ఉల్లిపాయలు ముక్కలు నములుతుంటే చాలా మంచి ఫీల్ ఉంది. లాస్ట్ బట్ not least ఈ పెరుగు కప్పు ఒకటి ఇస్తారు. చక్కగా పెరుగు కప్పుతో రన్ చేయొచ్చు. గడ్డ పెరుగు చక్కగా మంచి కమ్మటి గడ్డ పెరుగు, రోటి పచ్చడి లేదా ఆవకాయ. బాబా భోజనం అయితే మాత్రం సింపుల్గా సూపర్ అని చెప్పొచ్చు. పెద్దగా హడావుడి లేదు, సింపుల్గా ఒక కర్రీ ఫ్రై, అలాగే ఒక పచ్చడి, పప్పు, మనకి ఆవకాయ లాంటిది ఒక పచ్చడి, కారపొడి, అట్లా సాంబారు, రసము, అట్లాగే ఈ మజ్జిగ పులుసు, పెరుగు, చిప్స్, వీటితో సింపుల్గా కానిచ్చేస్తారు. మంచి బడ్జెట్లో ఎయిటీ నైంటీ అంతకు మించి బడ్జెట్ అయితే దాటదు. చక్కగా అరిటాకులో వేసి మంచి సాంప్రదాయ విందు భోజనం అయితే ఈ Satyam Gari Mess లో తినొచ్చు. ఇదే విజయవాడ కృష్ణలంకలో ఉన్నటువంటి Satyam Gari Mess కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.